Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే దొండకాయ masala curry అయితే చేస్తున్నాను అనమాట. Cooker lo అయితే చేస్తున్నా. చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడైతే పల్లీలు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, ఇలాచి, నువ్వులు, చెక్క, లవంగ, బగారాకు అవన్నీ అయితే మసాలాలు అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇక్కడైతే దొండకాయలు అయితే కడిగి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు Cooker lo అయితే ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించాలి. కొంచెం అయితే వేగాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ అయితే మసాలాలు అన్నీ చెప్పిన కదా, అవన్నీ అయితే ఒకటేసారి అయితే వేసేసుకొని చిన్న మంట మీద అయితే వేయించేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటేసారి అయితే వేసేసిన, మంచిగా చిన్న మంట మీద అయితే వేయించేసుకోవాలి. చాలా బాగుంది కర్రీ మాత్రం, టేస్ట్ అయితే బాగుందన్నమాట. కానీ రైస్లో కంటే చపాతీలోకి బాగుంది. ఇలా అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేయించుతుంటే అయితే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. వేయించేస్తుంటే అన్నీ వేగితే అది టేస్ట్ బాగుంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫస్ట్ కొంచెం. నెక్స్ట్ టమాటా, అల్లం అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా నేను. మీ దగ్గర వెల్లుల్లి, అల్లం అలాగుంటే మాత్రం అలాగనే వేసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే అల్లం అయితే వేసేసుకున్నా, అల్లం పేస్ట్. ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ దొండకాయలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు Cooker lo అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ పోపు దినుసులు అయితే అన్నీ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ ఉల్లిపాయ, నెక్స్ట్ కరివేపాకు అవన్నీ అయితే మంచిగా అయితే వేయించేసుకోవాలి. కొంచెం అన్నీ వేగాలన్నమాట, వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన అనమాట, బాగుంది కర్రీ మాత్రం. రైస్లో కంటే చపాతీలో మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా దొండకాయలు కూడా ఈజీగా కుక్ అయిపోతాయి, ఎందుకంటే కుక్కర్ కాబట్టి ఈజీగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడైతే పసుపు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉప్పు వేసుకుంటున్నా, సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఎంత ఉప్పు వేసినా కూడా మళ్ళీ నాకు ఉప్పు అనేది సరిపోలేదన్నమాట. వాటర్ వేసుకున్నాక అయితే నెక్స్ట్ అయితే ఇక్కడ పేస్ట్ అనేది అయితే వేయాలి. మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేయాలి, మసాలా. నెక్స్ట్ దొండకాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇది కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక నెక్స్ట్ దొండకాయ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి స్మెల్ అయితే వచ్చేసింది అనమాట, తినాలనిపించింది అప్పుడే. నెమ్మదిగా అయితే కలుపుకుంటూ అయితే చిన్న మంట మీదనే ఇదైతే ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ అనేది సపరేట్ కావాలి. ఆయిల్ అంతా అయితే సపరేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే దొండకాయలు అయితే వేస్తున్నా. దొండకాయ వేసినాక కూడా మంచిగా అయితే కలపాలి. నెక్స్ట్ కారం అయితే వేసుకోవాలి, సరిపడా కారం అయితే వేయాలి. ఎలాగో అన్ని స్పైసెస్ ఉన్నాయి కాబట్టి కారం అయితే చూసుకొని వేసుకోవాలి. కారం వేసినాక అయితే ఇలా అయితే కలిపేసుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మసాలా మాడకుండా ఉండడానికి కొంచెం వాటర్ అనేది అయితే వేసిన అనమాట. ఇలా అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే తీసుకోవాలి. నా దగ్గర చింతపండు లేదనమాట, చింతకాయలు ఉన్నాయి. దీంతో అయితే చారు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కలుపుతున్నా కదా, అంతవరకే వేసిన అనమాట నేను పులుపు అనేది. ఓకేనా. ఇప్పుడు మసాలాలో ఈ దొండకాయ కర్రీలో అయితే ఇదైతే వేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్నాక కొంచెం వాటర్ అనేది అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా. చాలా బాగుంది, పుల్ల పుల్లగా మంచిగా మసాలాలు టేస్ట్ బాగుందన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడైతే మనం ఉప్పు కారం అనేది ఎలా ఉంది అనేది అయితే చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఒకవేళ సాల్ట్ ఇట్లా తక్కువ ఉంటే మాత్రం ఈ టైంలో అయితే వేసుకోవాలి. నాకైతే తక్కువనే ఉందన్నమాట, నేనైతే టేస్ట్ అయితే చూసేసిన. ఇలా చారు చారు ఉంటుంది అన్నమాట. గ్రేవీ అనేది అంతా దగ్గరికి రావాలన్నమాట మంచిగా. దొండకాయలు కూడా మంచిగా కుక్ అయిపోవాలి. ఇలా అయితే ఇప్పుడు విజిల్కి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. విజిల్ అయితే పెట్టేసిన అనమాట. టూ విజిల్స్కి అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ నేను కొంచెం వాటర్ వేయడం వల్ల నాకు త్రీ విజిల్స్ వరకు అయితే టైం అనేది అయితే తీసుకున్నాను అనమాట. గ్రేవీ అనేది మనకు చిక్కగా రావాలన్నమాట, అది థిక్నెస్ అనేది తెలుస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే విజిల్ అయితే వస్తుందన్నమాట.
ఫాస్ట్ ఫాస్ట్ అయితే కుక్ చేస్తున్నాను, ఎందుకంటే మా చిన్నుకైతే బాక్స్ పెట్టాలి కదా, టైం అనేది సరిపోతుందా లేదా అనేసి అయితే ఊకే అనిపించింది అనమాట, కర్రీ అవుతుందా లేదా అనేసి. కానీ టైంకి అయితే కరెక్ట్ ట్వెల్వ్ వరకు అయితే బాక్స్ అయితే కట్టేసిన ఫ్రెండ్స్. ట్వెల్వ్ టూ నుంచి అయితే వెళ్ళిపోయినాము, స్టార్ట్ అయిపోయినాము ఇక్కడ నుంచి. ట్వెల్వ్ సిక్స్కి అక్కడ స్కూల్ దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఇలా అయితే రెడీ అయిపోయింది దొండకాయ masala curry. ఈజీగా Cooker lo అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా అయితే ఈజీ వేలో అయితే Cooker lo అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తుంటే అయితే యమ్మీగా ఉంది కదా. ఇదైతే ఒక స్టీల్ కడాయిలో అయితే తీసేసుకున్నాను అనమాట, డిష్ డిష్ గిన్నెలో అయితే తీసేసుకున్నా. ఇలా అయితే అన్నం అయితే కలిపేస్తున్నా. మా చిన్నుకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుంది, టేస్ట్ కూడా చూసేసిన, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే అన్నంలో అయితే ఒక దొండకాయ వేసి కొంచెం పులుసు అయితే వేసి అయితే కలిపేస్తున్నాను అనమాట. మా చిన్ను అయితే బాక్స్ మొత్తం కంప్లీట్ అయితే చేసిండు, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి, ఓకేనా. Bye bye, thanks for watching.